రాజకీయాల కంటే విద్యార్థుల భవిష్యత్తుకే అధిక ప్రాధాన్యతనిస్తూ ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో అన్ని వసతులు కల్పిస్తున్నామని మహబూబ్నగర్ ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి అన్నారు. తల్లిదండ్రులు కూడా ఇతర వ్యాపకాలను తగ్గించుకొని తమ పిల్లలకు అధిక సమయం ఇస్తూ వారిని సరైన మార్గం దిశగా పయనించేలా శ్రద్ధ చూపాలని ఆయన పిలుపునిచ్చారు. మహబూబ్నగర్లో ఎమ్మెల్యే యన్నం శ్రీనివాసరెడ్డి వినూత్నంగా ప్రారంభించిన శతశాతం కార్యక్రమంలో భాగంగా తన క్యాంపు కార్యాలయంలో విద్యార్థుల తల్లిదండ్రులతో సమావేశాన్ని నిర్వహించారు. సమావేశంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు వినోద్ కుమార్, సీజే బెనహర్, సిరాజ్ ఖాద్రి, విద్యాశాఖ అధికారులు, వందే మాతరం ఫౌండేషన్ సభ్యులు రాజమల్లేష్, గుండా మనోహర్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
రీసెంట్గా రెండు రోజులు ట్రైనింగ్ తీసుకొని ఇక్కడ లిటిల్ టీచర్ బ్యాచ్ కూడా సార్ చేతుల మీదుగా అందుకున్నారు. అందుకు చాలా సంతోషంగా నేను ఇక్కడ వచ్చి మాట్లాడాను. నాకు మంచిగా అనిపించి వచ్చిన.
నీకు మంచి గ్రేడ్ వస్తే ఎక్కడ చదివించాలి, ఏ కోర్సులో చదివించాలి, ఏ కాలేజీలో చదివించాలి, ఇంతగా ఎందుకు ఆలోచించాల్సిన అవసరం? నీ పిల్లల కోసం టీచర్ ఆలోచిస్తున్నారు, నీ పిల్లల కోసం ఎమ్మెల్యే గారు ఆలోచిస్తున్నారు, నీ పిల్లల కోసం మీ ఊర్లో ఉన్నటువంటి వాలంటీర్ ఆలోచిస్తున్నారు. ఇంతకంటే నీ పిల్లల కోసం వంద రేట్లు నువ్వు ఆలోచిస్తే ఆ పిల్లలు వంద శాతం ఫలితం సాధించడానికి అవకాశం ఉంది.
విద్య పట్ల ఇంత అండ ఉండడము, ఇంత ప్రోత్సాహం ఉండడం అనేది చాలా శుభదాయకము మాకు. మేము ఇప్పటికి కూడా చాలా మంది ప్రైవేట్ స్కూల్ పిల్లలను గవర్నమెంట్ మళ్లించే ప్రయత్నం చేస్తాము. మరి ప్రభుత్వ ఉపాధ్యాయులకు ఎప్పుడు ప్రోత్సాహంగా ఉంటాము. ఎన్ఎస్ శ్రీనివాస్ సార్ని జీవితాంతం గుర్తుపెట్టుకుంటామని చెప్పి ఈ సభాముఖంగా చెప్తున్నాము.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమైంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది, ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. దూరమెంతో ఉందని దిగులు పడకు నేస్తమా, దరికి చేర్చు దారులు కూడా ఉన్నాయిగా. భారమెంతో ఉందని బాధపడకు నేస్తమా, బాధ వెంట నవ్వుల పంట వెంటుందిగా. సాగర మడలం మొదలవగానే విషమే తెచ్చింది, విసుగే చెందక కృషి చేస్తే అమృతమిచ్చింది. అవరోధాలు దేవుళ్ళ ఆనందం ఉండగా కష్టాల వారధి దాటిన వారికి సొంతమవుతుంది. అంతులేని చరితలకి ఆది నువ్వు కావాలి, మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది. ఎదిగిన కొద్దీ ఎదగమని అర్థమందులో.
ఈరోజు తల్లిదండ్రులందరూ కూడా ఇక్కడికి రావడం చాలా సంతోషం. అమ్మ, మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం, మేము ప్రభుత్వము, టీచర్సు, స్వచ్ఛంద సంస్థలు, మేము అపాయింట్మెంట్ చేసుకున్న విద్యా వాలంటీర్లు అందరం కూడా ఒకటే ఒక కోరిక మీ నుంచి కోరుతా ఉన్నాం. మీ పిల్లలు చదివించే బాధ్యత మేము తీసుకున్నాం. వారికి మంచి వాతావరణం ఇంట్లో కల్పించి వారిని ఒక కంట కనిపెట్టి చదువు వైపు మళ్లించేటట్లుగా చేయడం వరకే మీ బాధ్యత. దీంట్లో ఏమైనా పైసలు ఖర్చు అవుతాయా? అవుతాయా? కావు కదా. కాబట్టి ముఖ్యంగా తండ్రి బయట పనిచేసుకొని లేటుకు వచ్చినా ప్రముఖమైన బాధ్యత తల్లి మీద ఉంటుంది. పిల్లవాడు ఆడపిల్లైనా మగపిల్లవాడైనా ఎక్కువ కాలం ఇంట్లో సమయాన్ని గడిపేది తల్లితోటే. తల్లి గర్భం నుంచి వస్తాడు భూమి మీదకి, తల్లి యొక్క మార్గదర్శకత్వంలో ఉన్నత స్థాయికి ఎదుగుతాడు. అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మీకు మరింత బాధ్యత ఉంది. మేము చదువుకుంటున్నప్పుడు ఈ సెల్ ఫోన్లు లేకుండే, టీవీలు లేకుండే, ఈ గంజాయిలు గింజాయిలు ఇటువంటి సిగరెట్ పిగరెట్ ఏం లేకుండే. కానీ అవన్నీ కూడా మన ఊరు నడి మధ్యకు వచ్చి కూర్చున్నాయి. ఎప్పుడు పిల్లలు వస్తారా, లతకు పట్టుకుందాం వాళ్ళను బానిసలు చేద్దామని చెప్పి కూర్చున్నారు. కాబట్టి ఇంకా జాగ్రత్తగా మనం ఉండాలి. ఒక్కసారి వాళ్ళ ఇంటర్మీడియట్ వరకు వాళ్ళకు మంచిగా మార్గంలో, మంచి మార్గంలో మనం వాళ్ళని తీసుకొని పోతే ఇక పైన వాళ్ళే గట్టిగా పట్టుబట్టి చదువుకొని మంచిగా ఉన్నత స్థానాల్లో పోతారు.
అందుకే ఈ ఎయిత్, నైన్త్, టెన్త్ చదువుకుంటున్న పిల్లల తల్లిదండ్రుల బాధ్యత చాలా ఉంది. మళ్ళీ మళ్ళీ మీకు చెప్తా ఉన్నానమ్మా, మీకు ఏ ఇబ్బంది ఉన్నా మీ పాఠశాలలో అవి మా దృష్టికి తీసుకురావచ్చు. మా ప్రధానోపాధ్యాయులు గారు ఉన్నారు అక్కడ, టీచర్లు ఉంటారు, మా విద్యా వాలంటీర్స్ ఉంటారు. మేము కూడా రెగ్యులర్గా పోతాం. మాకున్న రాజకీయ కార్యకర్తలు కూడా ఆ స్కూల్లో ఏమున్నాయి ఏం లేవు అన్ని కూడా తెప్పించుకొని ఈ రాబోయే ఒకటి రెండు సంవత్సరాల్లో అన్ని రకాలుగా మా పాఠశాలలు బాగు చేసుకుంటాం.